సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మంది రైతులకి ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ద్వారా సాగు పెట్టుబడులని అందించడం జరిగింది. మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ చెట్టు కింద నిలబడి రైతుల కోసం నూట యాభై కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా చెల్లిస్తూ రైతుల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన మొహంలో చిరునవ్వు చూడండి, ఎంత సంతోషంగా ఉన్నారో ఈ రోజు రైతాంగం కోసం చేస్తున్నందుకు.
అది మన దూర దృష్టి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నంద్యాల అంటే నాలుగు నీళ్ళు ఉన్నాయి. ఇవి చూసిన తర్వాత గోదావరి జిల్లాలో ఏలూరు జిల్లా ఉంది, అక్కడ ఇంకా లోతులో నీళ్ళు ఉన్నాయి.
ఈరోజు రాష్ట్రంలో రైతాంగం కోసం అనేక ప్రాజెక్టులు. ఆ రోజు పట్టిసీమ తీసుకొచ్చినప్పుడు ఇదే వైసీపీ నాయకులు ఎద్దేవా చేశారు, ఇది పారేదా సచ్చేదా. కానీ వెనక్కి తగ్గల, ఎందుకంటే అన్ని లెక్కలు ఆయనకు తెలుసు కాబట్టి అది పట్టిసీమే మరి గట్టిసీమై అలా రైతాంగం జీవితాన్ని ఆదుకోవడానికి ఉపయోగపడింది. ఈ రోజు గోదావరి మిగులు జలాల్ని రైతాంగం కోసం ఎక్కడ గోదావరి ఎక్కడ రాయలసీమకి తరలించి రాష్ట్రంలో కరువు లేకుండా ప్రతి రైతు కళ్ళల్లో ఆనందం చూడాలి అని చెప్పేసి నిరంతరం శ్రమిస్తున్న దార్శనికుడు చంద్రబాబు నాయుడు గారు. మనలాగా ఆయన కూడా కూర్చోవచ్చు హాయిగా ఇంట్లో, జగన్మోహన్ రెడ్డి గారి లాగా. ఆయన అంత పెద్ద ప్యాలెస్ లేకపోయినా చిన్న ప్యాలెస్ అయినా ఉందండి. ఆయన ప్యాలెస్ లో ఆయన కూర్చోవచ్చు, ఆయన వయసు రీత్యా ఆయన రెస్ట్ తీసుకోవచ్చు. యువకుడిని యువకుడిని అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఏమో తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటికి రాడు. డెబ్బై ఐదేళ్లు దాటినా నాకేంటి నేను యువకుడిని అని చెప్పేసి ఈయనేమో రోడ్ల వెంబడి పడి తిరుగుతారు. ఇది జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా.